ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ గురించి చెప్పాలంటే, సినిమా మీద ఉన్న ప్యాషన్తో ఒకవైపు modeling ఇండస్ట్రీలోకి వెళ్ళి Miss Pride of South India two thousand twenty four win అయ్యి, ఈ రోజున మాంటీ ప్రొడక్షన్స్లో పాన్ ఇండియా మూవీకి లీడ్ క్యారెక్టర్గా చేస్తున్న రాధా గారి వాళ్ళు మనతో పాటు ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎట్లా సెకండ్ లీడ్ క్యారెక్టర్ ఎలా వచ్చింది? మీరు ఇంతకుముందు ఏమైనా ప్రాజెక్ట్స్ చేశారా? అసలు ఏంటి?
ఇంతకుముందు ప్రాజెక్ట్స్ అయితే ఏం చేయలేదు.
సో ఒకవైపు జాబ్ చేస్తూ, modeling చేస్తూ, ఒక సినిమాలు కంటిన్యూ చేస్తున్నారంటే అసలు ఎలా అండి అది? ప్యాషన్ అనుకోవాలా, పిచ్చి అనుకోవాలా, అసలు ఎట్లా అసలు?
ఆహ్, సో సో ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు. We can manage all the things.
Okay. Miss India Pride two thousand twenty four win అయ్యారు మీరు. సో అది ఎలా అది ఎలా సాధించారు?
యాక్చువల్‌గా అది నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు. సో, అలా అనుకుంటున్నాను. Once they announced my name, I am very very happy.
మీరు ఇందాక అన్నారు గొడవ పెట్టుకోరని ఎవరు. ఇంత అందంగా ఉంటే ఎవరు గొడవ పెట్టుకుంటారండి?
హ్మ్.
ప్రపోజల్స్ ఏం రాలేదా మరి మీకు?
నాతో మాట్లాడేంత డేర్ ఎవరు చేయలేదనమాట.
ఎందుకని అందంగా ఉన్నారు కదా, ఎందుకు భయపడుతున్నారు అసలు నాకు అర్థం కాలా.
అంటే, అంటే మాట్లాడాల్సిన అవసరం రాలేదని.
కాస్టింగ్ కౌచ్‌లోనే ఉంటాయి.
హ్మ్.
చాలామంది డైరెక్టర్స్ కమిట్మెంట్స్ అడుగుతారు.
హ్మ్.
లైక్ ఇలాంటివి ఏమైనా మీరు ఫేస్ చేశారా?
రెండు ఇయర్స్ నుంచి ఉన్నాను.
ఇంకా రాబోయే అమ్మాయిలు ఉంటారు కదా, మీలాగానే చాలామందికి కలలు ఉంటుంది, నేను కూడా స్క్రీన్ మీద కనిపించాలి, నేను కూడా యాక్ట్ చేయాలి, సంథింగ్ ఇలా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు?
లైఫ్‌లో ఒకరేదో అంటున్నారని పట్టించుకుంటే అక్కడే ఉండిపోతాం. ఇది చాలామంది.
హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ సాయి కుమార్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ గురించి చెప్పాలంటే, సినిమా మీద ఉన్న ప్యాషన్తో ఒకవైపు modeling ఇండస్ట్రీలోకి వెళ్ళి Miss Pride of South India two thousand twenty four win అయ్యి, ఈ రోజున మాంటీ ప్రొడక్షన్స్లో పాన్ ఇండియా మూవీకి లీడ్ క్యారెక్టర్గా చేస్తున్న రాధా గారి వాళ్ళు మనతో పాటు ఉన్నారు. అసలు ఆవిడ జర్నీ ఏంటి, ఆవిడ అబ్స్ట్రగల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నేను చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారు?
ఓకే, చాలా బాగున్నాను. సో చాలా బిజీగా ఉన్నట్టున్నారు మీరు, అంటే ఓకే, ఒక మూవీస్ కూడా చేస్తున్నారు, అసలే అప్కమింగ్ లీడ్ క్యారెక్టర్ కూడా చేస్తున్నారు మీరు, అవునా కదా?
కొంచెం లిటిల్ బిట్. అవును. నిజమే.
సో దాని గురించి ఏమైనా చెప్తారా మీరు?
ఆహ్, so, I don't want to explain all these things about movie.
Okay.
So, movie గురించి డైరెక్టర్, ప్రొడ్యూసర్ వాళ్ళు చెప్తేనే బావుంటుంది. సో, మేమేదో క్యారెక్టర్స్ చేస్తున్నాము.
Okay okay okay
So, we cannot explain all these things.
okay
But I am the second lead character in that movie.
okay okay so second lead character అంటే ఒకటి గుర్తొచ్చింది. అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా సెకండ్ లీడ్ క్యారెక్టర్ ఎలా వచ్చింది, మీరు ఇంతకుముందు ఏమైనా ప్రాజెక్ట్ చేశారా, అసలు ఏంటి?
ఆహ్, ఇంతకుముందు ప్రాజెక్ట్స్ అయితే ఏం చేయలేదు. So, I have started modeling in two years back.
Okay.
So, I came from village in Andhra Pradesh. So, I have a passion in modeling and movies.
So I started in two years back. So అలా చేస్తూ చేస్తూ twenty twenty four Miss Prides of South India winner అయ్యాను.
Okay.
So after that I got a one opportunity in Tamil movie. So because of some my issues I have cancel that movie.
Okay.
So after that I have been selected as a finalist for Mister Miss Gorgeous of India. So అందులో బెస్ట్ ర్యాంప్ వాక్ సబ్ టైటిల్ తీసుకున్నాను. సో ఆ ప్రొడక్షన్స్ వాళ్ళే మూవీ స్టార్ట్ చేస్తున్నారు.
Okay.
So based on that only they have taken me as a second lead character.
Okay okay and మీరు ఒకవైపు జాబ్ కూడా చేస్తున్నారని విన్నాను.
అవును.
సో ఒకవైపు జాబ్ చేస్తూ modeling చేస్తూ ఒక సినిమాలు కంటిన్యూ చేస్తున్నారంటే అసలు ఎలా అండి అది? ప్యాషన్ అనుకోవాలా, పిచ్చి అనుకోవాలా, అసలు ఎట్లా, అసలు ఎలా తీసుకోవాలి?
సో సో ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా చేయొచ్చు. We can manage all the things.
Okay.
So as a girl we need to manage all the things, no?
Really.
So అంటే ఎగ్జాంపుల్గా మన మదర్ సిస్టర్ని అలా తీసుకుంటే మన మదర్ మనకు అన్నీ చేసి పెడతారు, ఇంట్లో చేస్తారు, బయట చేస్తారు, పిల్లల్ని చూసుకుంటారు, హస్బెండ్ అన్నీ చేస్తున్నారు కదా. సో యాజ్ ఏ గర్ల్గా నేనేంటంటే నాకు ఇదే వచ్చు, నేను ఇక్కడితోనే ఆగిపోతాను, ఇంకేం చేయలేను, దీని తర్వాత మ్యారేజ్ చేసుకుంటాను, పిల్లలు, ఇది లైఫ్. సో అలా కాదు గర్ల్స్ అంటే. So you have to do all the things. నేర్చుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళాలి, నేర్చుకోవాలి, ఒకరి సపోర్ట్ అవసరం లేదు మనకు.
అవును.
సో అన్నీ తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అనుకున్నాను నేను. నేనైతే అలానే అనుకున్నాను. సో నేను ఎవరికైనా ఏదైనా చెప్పడం కూడా అంటే అంటే మా ఊరి సైడ్ నేను స్కూల్స్కి వెళ్తాను. So they are calling me as a influencer. So motivate చేస్తాను అందరినీ. సో చేయండి, ప్రతి ఒక్కటి చేయండి, ఏదైనా కరెక్ట్గానే చేయాలి. So we no need to bend in front of anyone for those things.
Okay. అంటే ప్రాపర్ ఎక్కడ మీది? ఏపీయా?
A P.
ఏపీలో ఎక్కడ?
Kadapa.
Kadapa. Okay, Kadapa బిడ్డ. <chuckles> సో దేనికైనా
కడప బిడ్డనే, కానీ కడప అమ్మాయిలా కనిపించాను నేను. నా స్కూలింగ్ అంతా హాస్టల్లోనే జరిగింది.
రియల్లీ.
అందరూ నా స్లాంగ్ కూడా అలానే ఉండదు అలా అంటుంటారు. బట్ నా స్కూలింగ్ అంతా హాస్టల్, కాలేజ్ అంతా హాస్టల్. తర్వాత ప్రజెంట్ నేను IT job చేస్తున్నాను, అది కూడా వర్క్ ఫ్రమ్ హోము. సో నాకు పర్ఫెక్ట్గా నా రాయలసీమ స్లాంగ్ అనేది కూడా తెలియదు అనమాట ఎలా ఉంటుంది అనేది.
ఓకే.
ఇంట్లో పేరెంట్స్తో మాట్లాడినప్పుడు మేబీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ మ్యాచ్ అవుతాను. సో if in case నేను హైదరాబాద్, చెన్నై అలా వెళ్ళినప్పుడు అక్కడ సెట్ అయిపోతాను ఈజీగా.
ఓకే. <chuckles> సో అలా అలా కడపలో పుట్టి అట్లా Miss Pride India something Miss India Pride two thousand twenty four win అయ్యారు మీరు.
సో
సో అది ఎలా అది ఎలా సాధించారు?
యాక్చువల్గా అది నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నేను కూడా ఇన్స్టాగ్రామ్లోనే చూశాను అనమాట.
ఓకే.
సో ఇలా ఆడిషన్స్ జరుగుతున్నాయని. సో జస్ట్ ఒక టెక్స్ట్ చేశాను. నా ఫౌండర్ జయచిత్ర అక్క. సో వాళ్ళు కాంటాక్ట్ అయ్యారు, చెప్పారు ఇలా ఉంటుంది ప్రాసెస్ అని. చేశాను. అసలు నేను విన్ అవుతాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఒక షో ఉంది అంటే ఇంట్రడక్షన్, క్యూ అన్నీ అన్నీ ఉంటాయి. సో నాకు మాట్లాడడం వచ్చు, కానీ ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంతమంది ముందు మాట్లాడాలంటే కొంచెం భయం ఉంటుంది ఎవరికైనా.
ఓకే.
సో భయపడ్డాను, వస్తుందా రాదా అనేసి. సో నాకు తెలీదు, అంటే ఇక్కడికి వెళ్ళాలంటే కాస్ట్యూమ్స్, జ్యువెలరీ అంతా ఎవరు ఇస్తారు, ఎలా చేయాలని కూడా నాకు తెలీదు. సో నేను ఓన్గానే ప్రిపేర్ చేసుకున్నాను, అన్నీ ఓన్గానే తీసుకెళ్ళాను.
అక్కడికి వెళ్ళాక అంతా అయ్యింది. సో నాకైతే ఫస్ట్ టైం కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, విన్ అవుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
కానీ త్రీ మెంబర్స్కి టై అయిందనమాట.
ఓకే.
సో ఆ టై అయినప్పుడు అక్కడ హోప్ వచ్చిందనమాట, ఒక్క ఛాన్స్ ఉంది కదా నాకు.
ఎక్కడో ఛాన్స్ ఉన్నట్టుంది మనకి అనుకున్నారా?
సో త్రీ మెంబర్స్కి టై అయినప్పుడు ఓకే నాకు ఛాన్స్ ఉంది, so I will try my level best అని చెప్పి ట్రై చేశాను.
హ్మ్. హ్మ్.
క్యూఎన్ఏ అయిపోయింది. సో వాళ్ళు నా నేమ్ అనౌన్స్ చేసేంత వరకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే త్రీ మెంబర్స్ ఉన్నాం కదా, వాళ్ళు స్ట్రాంగ్ కాంపిటీటర్స్ అనమాట.
హుహు. హ్మ్.
సో నేనే విన్ అవుతాను అనేది అయితే లేదు, వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. సో వాళ్ళకి మించి స్ట్రాంగ్గా ఉన్నా కానీ ఎక్కడైనా కొంచెం భయం ఉంటుంది కదా.
హ్మ్.
సో అలా అనుకుంటున్నాను. Once they announced my name I'm very very happy. So చాలా అంటే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాను అంటే అస్సలు మాటల్లో చెప్పలేను అనమాట నేను ఆ రోజు.
'జెర్సీ' సినిమాలో నాని ట్రైన్ దగ్గరికెళ్ళి అరిచినట్టు అరవాలనిపించిందా మీకు కూడా?
లేదా అలా అరవలేదు.
ఆ!
కానీ అంటే నాకేంటంటే ఏదైనా హ్యాపీనెస్ వచ్చిందంటే నా సర్కిల్ చాలా తక్కువ అనమాట.
ఓకే.
సో నేను ఎక్కువ ఫ్రెండ్స్ పెట్టుకోను, హర్ట్ అవ్వను, హర్ట్ చేయను.
హ్మ్. ఓకే. నైస్. నైస్. హ్మ్.
సో ఎందుకు ఎక్కువ క్రౌడ్, ఎక్కువ ఫ్రెండ్స్ తీసేసుకొని అది ఇదని మాట్లాడుకొని హర్ట్ అవ్వకూడదు కదా.
హ్మ్.
సో ఏ ఇందాక నా ఫ్రెండ్ అనక వచ్చింది కదా, తను నా best friend, beyond friends, just like sister, I'm like her mother.
హ్మ్. okay. Okay.
No so ఏదైనా తనతో షేర్ చేసుకుంటాను. తను జ్యూరీ అనమాట ఆ షోకి.
హుహు.
సో ఎలా అంటే ఆ రోజు చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను.
హుహు. అయి ఓ ఓకే.
అది నా ఫస్ట్ మూమెంట్ అనమాట modeling లో ఫస్ట్ క్రౌన్ తీసుకోవడం.
మీరిందాక అన్నారు గొడవ పెట్టుకోరని ఎవరు. ఇంత అందంగా ఉంటే ఎవరు గొడవ పెట్టుకుంటారండి? ఇంకా ఫ్రెండ్‌షిప్ చేస్తారు గానీ. <chuckles> అంతే కదా! సో, ఇంకా మీకు ప్రపోజల్స్ ఏం రాలేదా మరి మీకు?
ప్రపోజల్స్ అంటే కాలేజ్లో రొటీన్, నార్మల్ కాలేజ్లో.
ఓకే. ఆ! మనకి ఇంకా మీరైతే లైట్ కొట్టేవారేమో అసలు నాకవసరం లేదన్నట్టు చూసేవారా? లేకపోతే ఏంటి మీకెప్పుడన్నా
యాక్చువల్గా నా స్కూలింగ్ అంతా గర్ల్సెస్ హాస్టల్ అనమాట.
ఓకే. అయ్యా! షిట్.
సో నాకు అలాంటివన్నీ ఏం లేవు.
<chuckles>
కాలేజు కాలేజ్లో నాకు ఇంకా నార్మలే.
హ్మ్. హ్మ్.
నా కాన్సన్ట్రేషన్ అంతా స్టడీస్ మీదనే ఉండేది. మెరిట్ స్టూడెంట్ని నేను.
Okay.
So schooling, diploma, BTech అంతా ఎయిటీ పర్సెంటేజ్తో పాస్ అయ్యాను.
హ్మ్. హ్మ్. సో, మొత్తం మీ కాలేజ్ డేస్ అంతా ఓన్లీ స్కూ లేడీసేనా? జెంట్స్ ఎక్కడ లే హ్మ్.
లేదు లేదు లేదు, ఓన్లీ స్కూల్ మాత్రమే గర్ల్స్ స్కూలు.
ఓకే. ఓకే.
తర్వాత హా తర్వాత డిప్లొమా, బీటెక్ మాత్రం కో ఎడ్యుకేషనే.
హ్మ్.
బట్ నాతో మాట్లాడేంత డేర్ ఎవరు చేయలేదన్నమాట. చేశారు, చేసి ఇట్లా ప్రపోజ్ చేశారు, but I'm not interested.
okay. Okay. పాపం వాళ్ళు చాలా
సో బీటెక్లో అయితే అస్సలు మాట్లాడిందే లేదనమాట.
ఆహా!
That's true.
ఏ కాలే
అనుకుంటారు అబ్బా ఇలానే చెప్తారు అమ్మాయిలు అని, కాదు. డిప్లొమాలో ప్రపోజ్ చేశారు, but I'm not interested. కానీ బీటెక్లో మాత్రం అసలు నాతో మాట్లాడే డేర్ కూడా చేయలేదు ఎవరు.
ఎందుకని అందంగా ఉన్నారు కదా! ఎందుకు భయపడుతున్నారు అసలు నాకర్థం కాలా?
అంటే అంటే మాట్లాడాల్సిన అవసరం రాలేదనమాట.
ఆహ్, ఓహో!
సో if I అంటే నేను మెరిట్ స్టూడెంట్ని, ఏదైనా చదువుకోవాలంటే నేను చదువుకోగలను, ఏదైనా నాకు ఏదైనా కావాలంటే గర్ల్స్ ఉన్నారు కదా, so I don't want to go for ask boys.
హుహు. హ్మ్. Okay. మీరెవరికైతే అస్సలు ప్రపోజ్ చేసుండరు నాకు తెలిసయితే.
లేదు లేదు, చేయలేదు.
అస్సల. సో, ప్రెజెంట్ సింగిల్ అయితే.
ఓకే.
ఫ్యూచర్‌లో మింగిల్ అవ్వచ్చేమో.
సో, చూసుకోండి మరి ఎవరన్నా ఉంటే గనక వచ్చి ప్రపోజ్ చేయొచ్చు మేడం గారికి. సో, ఓకే. ఇదంతా ఎందుకు అడిగానంటే లైక్ చెప్తారు కదా! కాలేజ్ డేస్‌లో నువ్వు చాలా అందంగా ఉన్నావు. లైక్ నువ్వు ఫిల్మ్స్‌లో ట్రై చేయొచ్చు కదా! నీకు ఆపర్చునిటీ ఉంటది కానీ చాలా మంది చెప్తూ ఉంటారు. అలా ఏమన్నా మీకు చెప్పారా?
అలా ఎవరేం చెప్పలేదు. బట్ నాకు ఇంట్రెస్ట్ ఉండేదనమాట.
హ్మ్.
మా బాయ్స్ అనేది కామన్.
ఓకే.
అమ్మాయి కళ్ళు బావుంటాయి.
హ్మ్.
బట్ నాకు బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటంటే నా కళ్ళు బావుంటాయి అంటారు అందరూ.
హ్మ్. హ్మ్. మీ కళ్ళు నిజంగానే బాగున్నాయండి.
Thank you.
<chuckles>
నా కళ్ళు బావుంటాయి, నా స్మైల్ బావుంటుందని చెప్తారు. అవి రెండు అది అందరూ చెప్పేదే.
ఓకే. హ్మ్.
కానీ స్పె మీరన్నట్టు లవ్ అన్నారు కదా!
హ్మ్.
చెప్పాలంటే ఆ స్పెషల్ వన్ చెప్పినప్పుడే దానికి ఒక అర్థం ఉంటది.
<chuckles> ఓకే.
చూద్దాం చెప్తారేమో ఎవరన్నా. కానీ నాకు మా ఫీమేల్ ఫ్రెండ్స్ బాగా ఎంకరేజ్ చేశారనమాట.
హ్మ్.
సో బీటెక్‌లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, ఒక four five members best friends.
హ్మ్.
So వాళ్ళు మాత్రం చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు నన్ను.
హుహు. సో, ఎప్పుడు డిసిషన్ తీసుకున్నారు ఇలా ఫిల్మ్స్‌లోకి రావాలి అని జెప్పి?
యాక్చువల్‌గా నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం.
చిన్నప్పటి నుంచి పె ఓకే.
అంటే మూవీస్ చూస్తున్నప్పుడు ఆ! వాళ్ళు ఎలా చేస్తున్నారు? ఎలా వాళ్ళు వెళ్ళారు అక్కడికి అనేది ఒక థాట్ ఉండేది.
హ్మ్.
సో నేను ఇప్పటివరకు అది ఎవరి దగ్గర ఎక్స్‌ప్రెస్ చేయలేదు.
హ్మ్.
ఈవెన్ మా పేరెంట్స్ దగ్గర కూడా.
ఓహ్! ఓకే.
సో నేను అలా అనుకునేదాన్ని. కాలేజ్‌కొచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు. అంటే ఆహ్, ఫోటోస్ రెడీ అయ్యి ఫోటోస్ తీసుకోవడం స్టార్ట్ చేస్తే ఒక మొబైల్‌లో థౌసండ్ ఫోటోస్ క్లిక్ అయ్యేంత వరకు ఆపమనమాట.
ఓకే. <chuckles>
సో మా ఫీమేల్ ఫ్రెండ్సే అనమాట నా ఫోటోగ్రాఫర్సు.
ఆ! నైస్. నైస్.
వాళ్ళు పిక్స్, వీడియోస్ అన్నీ తీసినప్పుడు చెప్పేవాళ్ళు. ఎందుకు మూవీస్‌లో ట్రై చేయొచ్చు కదా!
హ్మ్.
ఆహ్, సీరియల్స్‌లో ట్రై చేయొచ్చు కదా!
హ్మ్.
అనేసి. సో వాళ్ళు అలా ఎంకరేజ్ చేస్తున్నప్పుడు నాకు కూడా కొంచెం ఇంకా హోప్ ఎక్కువ అయ్యేదనమాట. సో నాకేంటంటే స్టడీస్‌ని స్కిప్ చేసి వెళ్ళాలని ఇష్టం లేదు.
అవును.
So I came from middle క్యా family, middle class family.
Okay. Yeah! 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 హ్మ్.
So మా ఫ్రెండ్ మా పేరెంట్స్‌ని కూడా నేను అంత ఇబ్బంది పెట్టాలనుకోలేదు.
హ్మ్.
సో స్టడీస్ అవ్వాలి, అట్‌లీస్ట్ ఏదో ఒక జాబ్ తర్వాత చూద్దాం అనుకున్నాను.
Then సో, మీ ప్యాషన్ అప్పుడు మనం నిరూపించుకుందాం అని అప్పుడు అనుకున్నారు.
హ్మ్. సో నా చేతిలో ఏమీ లేనప్పుడు మా పేరెంట్స్‌ని ఇబ్బంది పెట్టి నేను చేశానంటే అది బయట వాళ్ళకి బ్యాడ్‌గా పోర్ట్రేట్ అవుతుంది.
అవునవును.
సో ఈవెన్ ఊర్లో గాని అలాగా చేస్తారు.
హ్మ్.
కొంచెం ఎందుకు మనకంటూ ఒక పొజిషన్ ఉన్నప్పుడు ఏది చేసినా కూడా ఏదైనా చెల్లుతుంది.
అవును. అండ్ మీరు మిడిల్ క్లాస్ అన్నారు. అండ్ that two Kadapa అంటే ఏపీ సైడ్ ఎట్లా మాక్సిమం ఎట్లా ఉంటదంటే మన సైడ్ అంటే ఎందుకు ఆ ఇండస్ట్రీలోకి అసలు ఆ ఇండస్ట్రీ గురించి నీకు తెలుసా?
అవును.
చాలా దారుణంగా ఉంటది అని చెప్పి.
యాక్చువల్‌గా నేను బయట వాళ్ళ గురించి పట్టించుకోను. అది ఫ్యాక్ట్.
ఓకే. ఓకే.
అది ఎవరైనా సరే.
ఓకే.
ఇఫ్ సమ్‌వన్ కామెంటింగ్ అంటే ఒకరు మనల్ని కామెంట్ చేస్తున్నారు అంటే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఆ! హ్మ్.
ఎవరు పర్ఫెక్ట్ కాదు.
హ్మ్.
సో ఇప్పుడు ఆహ్, తను ఇక్కడ చేస్తుందంటే if in case మా ఊర్లో తెల్ తెలవచ్చు, తెలియకపోవచ్చు చాలామందికి.
హ్మ్. హ్మ్.
సో తెలిసినా కూడా నేను పట్టించుకోను. That's my passion, my interest.
హ్మ్. అంటే మీరు పట్టించుకోకపోయినా పేరెంట్స్‌కి ఎట్లా ఉంటదంటే వాళ్ళిలా అనుకుంటున్నారు, వాళ్ళలా అనుకుంటున్నారు.
No, my parents are very supportive. మా మదర్ సపోర్ట్ నాకు చాలా ఉంది.
ఓకే. సో, అది మీకు చాలా ప్లస్ అయ్యుండొచ్చయితే.
నాకు చాలా ప్లస్.
హ్మ్.
మా మా మదరు, మా సిస్టరు అందరూ చాలా సపోర్ట్ అనమాట.
హ్మ్.
సో వాళ్ళకి నేను ఏది చేసినా వాళ్ళకొక నమ్మకం. తను తప్పు చేయదు.
హుహు. హ్మ్.
తను ఏం చేసినా చెప్తుంది.
హ్మ్.
నేనేం చేసినా మా పేరెంట్స్‌కి చెప్తాను.
నైస్. నైస్. నైస్.
ఏదైనా చెప్పేస్తాను.
సో, ఇప్పుడు ఇండస్ట్రీకొచ్చేసారంటే ఏదైనా బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి కదా! మీకేదన్నా ఎవరన్నా తెలుసా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో అలా ఏం లేదు.
ఎవ్వరు తెలీదు.
సో, అలా తెలియనప్పుడేంటంటే కాస్టింగ్ కౌచ్‌లనేవి ఉంటాయి.
హ్మ్.
చాలామంది డైరెక్టర్స్ కమిట్మెంట్స్ అడుగుతారు.
హ్మ్.
లైక్ ఇలాంటియేమన్నా మీరు ఫేస్ చేసారా?
ఒక టూ ఇయర్స్ నుంచి ఉన్నాను. బట్ ఇప్పటి వరకైతే నేను ఏది ఫేస్ చెయ్యలేదు.
హ్మ్. హ్మ్. సో, ఓకే.
ఏది ఫేస్ చేయలేదు. ఎక్కడ ఏది ఫేస్ చేయలేదు.
మీరు విన్నారా? ఇలా ఇలా ఉంది, ఈ రకంగా ఉంది ఇక్కడ పొజిషన్ అని ఎవరు ఆ!
విన్నాను. చాలా విన్నాను. అంటే త్రూ నా సరౌండింగ్ ఫ్రెండ్స్ ద్వారా కూడా నేను ఇలా ఫేస్ చేశాను అని కొంతమంది చెప్పారు.
హ్మ్. హ్మ్.
బట్ నాకైతే ఇప్పటి వరకు అలాంటి సిట్యుయేషన్ ఎప్పుడు రాలేదు.
అలాంటప్పుడు మీరెక్కడ లోగా ఫీల్ అవ్వలేదా?
ఎందుకు?
అంటే లైక్ చెప్తారు కదా! ఇలా ఉంది అంటే మీరు భయపడ్డం గాని, అమ్మో!
ఆ!
ఇలా ఉందా అని.
అలా అన్నప్పుడు భయమేసేది.
హ్మ్.
ఎందుకు అంటే ఆ లేడీస్‌ని ఒక హీరోయిన్‌గా చేయాలంటే, ఒక క్యారెక్టర్ ఇవ్వాలంటే ఎందుకిలా అడుగుతారు అనేసి అనిపిచ్చింది.
హ్మ్.
సో, అది అడిగే వాళ్ళ తప్పు.
హ్మ్.
అమ్మాయంటే క్యారెక్టర్ చేయాలంటే అంటే కొంతమంది నేను IT job చేస్తున్నాను, modeling చేస్తున్నాను, ఇప్పుడు మా ఫ్రెండ్ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్‌గా చేస్తున్నాను.
హ్మ్.
అన్నీ చేస్తున్నాను.
హ్మ్.
సో, ఒక అమ్మాయి అంటే ఇప్పుడు కొంతమంది ఇక్కడే ఉండాలి, ఇక్కడే సెటిల్ అవ్వాలి, నాకు ఇది తప్ప ఏమీ రాదనొస్తారు.
హ్మ్.
వాళ్ళేంటంటే అక్కడ అమ్మాయి వీక్‌నెస్‌ని వాళ్ళ ఆపర్చునిటీగా తీసుకొని చేస్తారు.
ఆపర్చునిటీగా తీసుకుంటారు.
అక్కడ వాళ్ళకి ఇంకొక ఛాన్స్ ఉండదు.
హ్మ్.
సో, ఇక్కడ అలా చేసినందుకు, అడిగినందుకు ఎవరిని తప్పు పట్టలేమిక్కడ.
యాహ్! సో, ఇలాంటి మీలాంటి అమ్మాయిలకి, యంగ్‌స్టర్స్‌కి మోంటీ ప్రొడక్షన్స్ అనేది చాలా ప్లస్ అయితుందేమో అని నేను అనుకుంటున్నా. అంటే వాళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు సో, అది మీకు ఎట్లా ప్లస్ అయింది?
అవును.
మీకు యూజ్‌ఫుల్ అయిందా? అంటే వాళ్ళు ఇచ్చిన ఆపర్చునిటీ ఇప్పుడు మీకు ఒక ఫిల్మ్‌లో ఇచ్చారు కదా ఆపర్చునిటీ. సో, మీకెలా అనిపించింది ఆ ఫీలింగ్?
యాక్చువల్‌గా నేను Miss Gorgeous of India twenty twenty త్రీలో చేశాను.
యాహ్! హ్మ్.
సో, అప్పటినుంచి కొంచెం బాండింగ్ ఉందనమాట మాంటీ సార్‌కి. మేము ఒక్కోసారి బ్రదర్ అని పిలుస్తాము, సార్ అని పిలుస్తాము.
ఓకే. హుహు.
సో, అలా కొంచెం బాండింగ్ ఉంది. సో, తర్వాత ట్వంటీ ట్వంటీ ఫోర్ చేస్తున్నామని చెప్పారు. సో, నేను కాల్ చేశాను, అడిగాను.
హ్మ్.
So, twenty twenty three participate చేశాం కదా! ఇన్ కేస్ ఛాన్స్ ఉంటుందా మేము పార్టిసిపేట్ చేయడానికి, విన్ అవ్వలేదు కదా అని.
హ్మ్. హ్మ్.
సో, చేయొచ్చమ్మా అని చెప్పారు.
హ్మ్.
చేశాము. సో, ట్వంటీ ట్వంటీ ఫోర్ చేసిన తర్వాత సో, అప్పుడు వాళ్ళు చెప్పారనమాట. మేము మూవీ స్టార్ట్ చేస్తున్నాము, ఆడిషన్స్ చేస్తాము, ఇలా మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి అనేసి.
హ్మ్. Okay.
So, because of Monty only we are getting chances in industry.
Okay. Nice. Nice.
Maybe ఈ మూవీ తర్వాత కూడా మంచి ఛాన్సెస్ వస్తాయని అనుకుంటున్నాను.
డెఫినెట్‌లీ వస్తాయి మీకు. అండ్ అలాగే మీ స్పెషల్ హాబీస్ ఏంటి రాధా గారు?
ఆహ్, స్పెషల్ హాబీస్ అంటే ప్రెజెంట్ అయితే ఏమీ లేవు. మా సిస్టర్ వాళ్ళ పాపతో ఎక్కువ ఆడుకుంటాను నేను.
ఓకే.
పెట్స్ అంటే చాలా ఇష్టం.
హుహు. ఓకే. ఇంకా చాటింగ్ అది ఎక్కువ ఏం చేయరా మరి? సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటారా?
ఆహ్, యాక్చువల్‌గా ఎవరు నమ్మరు చెప్తే, నేను ఇన్‌స్టాగ్రామ్ యూజ్ చేయడం స్టార్ట్ చేసిందే ఈ ఇయర్‌లో. ఆహ్, Miss Prides of South India twenty twenty four win అయిన తర్వాతనే అక్కడి వాళ్ళే చెప్పారు నాకు.
ఏంటండి? ఓకే.
సో, నీకు ఇన్‌స్టా అంటే నేను ఇన్‌స్టాగ్రామ్‌లోనే వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను.
ఇన్‌స్టాగ్రామ్ ఉంటది యూజ్ చేయమన్నారా?
సో, అది నా ఇన్‌స్టాగ్రామ్ కాదు.
ఆ!
మా బ్రదర్ ఇన్‌స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయ్యాను.
ఓకే. ఓకే.
సో, వాళ్ళే చెప్పారు. You have to build your career in social media.
హ్మ్.
So, చెప్తే ఓకే.
హ్మ్.
యాక్చువల్‌గా నాకు ఇప్పుడు ప్రెజెంట్ ఇన్‌స్టా యూజ్ చేస్తున్నాను. Two point five K plus followers ఉన్నారు.
హ్మ్. ప okay. ఓకే.
బట్ ఏంటంటే నాకు ఇన్‌స్టాలో మరి ఫ్యూచర్స్ కూడా ఎలా యూజ్ చేయాలని కూడా తెలీదు. సో, జస్ట్ స్టోరీస్ పోస్ట్ చేస్తా. పోస్ట్ చేయడం <laughs> జస్ట్ అవి మాత్రం చేస్తాను అంతే.
జస్ట్ మీ ఐడీ చెప్పండి. నేను చెప్తాను మీకు ఎట్లా పోస్ట్ చేయాలి ఏంటని చెప్పి.
Post చేయడము, స్టోరీస్ పెట్టడం అంతే.
okay. ఓకే.
అంతకు మించి ఇంకేం తెలీదు దాంట్లో.
ఓకే. నేనిప్పుడు ఒక మాట చెప్పాను. మీ ఐడీ చెప్పండి నేను చెప్తాను డైలీ మెసేజ్ చేస్తా.
తీసుకోండి. నా నేమే నా ఐడీ Radha Sreeramdas.
ఓకే. Okay okay అండి. అయితే అండ్ ఇంకోటి, ఇంకా రాబోయే అమ్మాయిలు ఉంటారు కదా, మీలాగానే చాలామందికి కలలు ఉంటుంది, నేను కూడా స్క్రీన్ మీద కనిపించాలి, నేను కూడా యాక్ట్ చేయాలి, సంథింగ్ ఇలా ఉంటుంది. అలాంటి వాళ్ళకి మీరేం చెప్తారు? అంటే భయపడతారు కొంచెం మంది. ఇప్పుడు మీరు ఎట్లా మీలాగా మీరు ఇప్పుడు ఎలా డేరింగ్ డేషింగ్గా చెప్పారు, నేను పట్టించుకొని ఎవరి మాటలు అని చెప్పి, అలా చాలామంది ఉండరు కదా, అలాంటి వాళ్ళకి మీ మాటలు ఏమైనా చెప్తారా?
అవును. సో లైఫ్‌లో ఒకరేదో అంటున్నారని పట్టించుకుంటే అక్కడే ఉండిపోతాం. ఇది చాలామంది ఫేస్ చూసుంటారు.
హ్మ్.
ఎదురుగా కూడా చూసుంటారు.
హ్మ్.
అంటే ఇంటి దగ్గర పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని చూసుంటారు.
హ్మ్.
డిస్క్రిమినేట్ చేస్తా ఉంటారు కదా!
హ్మ్.
చేసినప్పుడు వాళ్ళు అక్కడే ఆగిపోతారనమాట. సో, ఎందుకు బియాండ్ ఆలోచించండి ఏదైనా.
హ్మ్.
సో, మీ పేరెంట్స్‌కి తెలీదు.
హ్మ్.
మీరు చెప్పండి. మా పేరెంట్స్ హ్మ్, విలేజ్ అని చెప్పాను కదా!
హ్మ్.
సో, మా పేరెంట్స్‌కి కూడా తెలీదు.
హ్మ్.
I can explain to my parents.
okay.
వాళ్ళకి కూర్చోబెట్టి నిదానంగా చెప్తాను.
హ్మ్.
ఇలా అమ్మా, ఇలా నేను ఇలా చేయాలనుకుంటున్నాను. సో, ఫస్ట్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. Second chance, third chance.
హ్మ్.
నీకు అంత ప్యాషనేట్ కదా నువ్వు చేయాలని. So, you have to explain your parents.
Okay.
చెప్పండి. కానీ ఎక్కడ తప్పు చేయకండి.
నైస్.
మీకు ఆపర్చునిటీస్ రాకపోతే మీరు ఆపర్చునిటీస్ క్రియేట్ చేయండి.
Nice. Nice.
Because I am the managing director of Pasha Modeling Productions.
Yeah!
So, I am creating opportunities for them.
Okay. Okay. So, ఈ క్వెషన్ కూడా అడుగుదాం అనుకున్నా. మీరు మేనేజింగ్ డైరెక్టర్ అయ్యున్నారు ఇప్పుడు. సో, ఎలా ఇప్పుడు అది కూడా ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు?
చెప్పాను కదండీ! ఒక అమ్మాయి అనుకుంటే ఏదైనా మేనేజ్ చేయగలదు.
ఓకే. <chuckles>
అంతే. అంతకు మించి ఇంకేం చెప్పలేను దాని గురించి నేను.
Nice. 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 And ఇంకా మీరు Aadhan ప్రేక్షకులకు గాని, Aadhan టీమ్‌కి గాని, మీరు ఆడియో మీ ఫ్యాన్స్‌కి గాని ఎవరికైనా ఏమైనా చెప్పాలనుకుంటే ఒక మాటలో.
నాకు ఫ్యాన్స్ ఉన్నారంటారా?
నేనున్నాను కదండీ. <chuckles> అలా అంటారు మీరు. ఇప్పుడేగా ఫ్యాన్ అన్నాను నేను.
Thank you. Thank you.
Okay. So, చెప్పండి. ఏమన్నా చెప్పగలుగుతారా మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి? మీరు ఇంకా ఏం చేయబోతున్నారు? అంటే మీ మిస్ ఇండియా ఇంకా ఏమన్నా ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా మీకు ఫ్యూచర్‌లో? ఇంటర్నేషనల్ కూడా ఏమైనా వెళ్ళాలనుకుంటున్నారా? అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి.
అహా! లేదండి. ప్రెజెంట్ అయితే నేను Miss Prides of South India చేశాను. ఇప్పుడు Miss Gorgeous of India next twenty twenty ఫైవ్‌లో ఉంది.
okay. హ్మ్.
సో, అదొక్కటి చేసి స్టాప్ చేద్దాం అనుకుంటున్నాను. So, ఏంటంటే ఓన్‌గా నేను కూడా బ్రాండింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను.
okay. హ్మ్.
సో, అది స్టార్ట్ చేసిన తర్వాత so, I need to create opportunities for ah, whoever interested in their industry.
Okay. So, చాలా మందికి మీరు అవకాశం కూడా కల్పిద్దాం అనుకుంటున్నారు.
డెఫినెట్‌గా ఇస్తాను.
ఓకే. చాలా మంచి థాట్ అండి రియల్లీ.
ఎందుకంటే ఇప్పుడు చాలామంది అదే ఫేస్ చేస్తున్నారు కదా!
అవును.
కాస్టింగ్ కౌచ్ కమిట్మెంట్స్ అవన్నీ లేకుండా మంచిగా హెల్తీగా ఉండేలాగా చేయాలని ఉంది.
హ్మ్. మెయిన్ అది. మీ డ్రీమ్. సో, డెఫినెట్‌లీ మీరన్నట్టు అలాంటి హెల్తీ రిలేషన్ ఉంటే చా ఇండస్ట్రీ అనేది చాలా మంది ఇంకా వెల్కమింగ్‌గా ఉంటది. <smacks lips> అబ్బాయిలంటే రావాలంటే ఎట్లైనా వస్తారు.
ఉంటుంది.
బట్ అమ్మాయిలు రావాలంటే చాలా భయపడుతున్నారు కాబట్టి.
వస్తారు. చాలా భయపడతారు. ఎందుకంటే నేను చాలా మందిని చూసాను దగ్గరుండి.
హ్మ్.
నేను modeling ఎళ్ళినప్పుడు కూడా చాలామంది చెప్పేవాళ్ళు. ఇలా ఆడిషన్‌కెళ్ళామక్క ఇలా ఇలా అనేసి.
హ్మ్.
లాస్ట్ సండే కూడా ఒక షోకెళ్ళాను.
హ్మ్.
సో, అక్కడ కూడా చెప్పారు. ఇలా ఉంటుందంట కదక్కా అది ఇది అంటే ఇప్పటివరకైతే నేనేం ఫేస్ చేయలేదు.
హ్మ్.
సో, ఇలా ఒక కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్‌ని నేను. సో, మీరు ఇంట్రెస్టెడ్ అయితే చెప్పండి నేను చేస్తాను అని చెప్పి చ చాలా మందికి చెప్పాను.
Okay. Okay.
So they are interested. వాళ్ళకి కూడా నేను ఒకటే చెప్పాను. సో మీరు ఏదో ఆపర్చునిటీ రావాలని చెప్పి మీరు ఎక్కడ ఏ తప్పు చేయకండమ్మా. సో మీ పేరెంట్స్ మీ మీద చాలా నమ్మకం పెట్టుకుంటారు.
హ్మ్.
సో ఇన్ కేస్ తెలిసిందంటే అక్కడే లైఫ్ స్పాయిల్ అయినట్టే కదా! సో పేరెంట్స్ ముందర ఒక చిన్న తప్పుకైనా తలదించుకున్నామంటే ఇంకా అది లైఫ్ లాంగ్ మనం రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిందే.
హ్మ్. డెఫినెట్‌లీ.
ఒక అమ్మాయి అన్నప్పుడు లైఫ్‌లో ఎక్కడ రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు. ఏ విషయంలో కూడా.
హ్మ్.
ఒకసారి రిగ్రెట్ ఫీల్ అయిందంటే అక్కడితో అది ఎంత ఇష్టమైన ప్రొఫెషన్ అయినా సరే ఆపేయాలి. ఎన్ ఏదైనా సరే ఒక్కసారి రిగ్రెట్ ఫీలింగ్ వచ్చింది అంటే, ఇది నేను చేయడం వలన తప్పు చేశానని ఫీలింగ్ వస్తే అది అక్కడితో ఆపేయాలి.
హ్మ్.
నెక్స్ట్ దాన్ని రిపీట్ చేయకూడదు.
ఓకే.
అదొక్కటే చెప్తాను నేను.
Nice. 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 So, ఇలానే మీరు ఇంకా ముందుకు ఎదగాలని, ఇంకా మీరు ఇంకా చాలా మందికి ఆపర్చునిటీ క్రియేట్ చేయాలని మేము చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డెఫినెట్‌గా.
అండ్ ఇలాంటి ఇంటర్వ్యూస్ మాకు ఇంకా ఇంకా ఇవ్వాలి. మీరు ఇంకా బిగ్ స్టార్ అవ్వాలని కోరుకుంటున్నాం అనమాట.
డెఫినెట్‌గా.
Thank you so much అండి మా స్టూడియోకి వచ్చి ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అండ్ మీ గురించి మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కూడా చెప్పినందుకు చాలా thanks అండి.
Thank you.
Thank you so much.
Thank you.